Vasagiri Venkata Lakshmi Narayana ఈ పేరు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఆయన ఒక ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఒక jd lakshmi narayana అంటే ఆయన హోదానే ఇంటి పేరుగా మార్చుకున్న లక్ష్మీనారాయణ ఈరోజు ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో కరీంనగర్లో ఏర్పాటు చేసిన ఏదైతే పహల్గామ్ ఘటనకు ఉగ్రదాడికి సంబంధించి ఒక వివరణ ఇచ్చేందుకు గాను ఆయన కరీంనగర్ ఇచ్చారు. ప్రస్తుతం మనతో పాటు jd lakshmi narayana గారు ఉన్నారు, వారితో మాట్లాడారు. సార్ నమస్తే అండి. మొదటగా కరీంనగర్ వచ్చినందుకు మీకు శుభాభినందనలు. అంటే ఏదైతే ఉగ్రదాడికి పహల్గామ్కు సంబంధించి ఉగ్రదాడికి నేపథ్యంలో కూడా మీరు ఇక్కడ ఏదైతే స్థానికంగా ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా ఒక జాగృతం చేసేందుకు అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి సార్, అంటే ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం ఎలాంటి చర్యలకు చేపట్టబోతుంది అనుకోవచ్చు?
ఈరోజు ముఖ్యంగా ప్రజ్ఞాభారతి వారి ఆధ్వర్యంలో ఈరోజు పహల్గామ్ సంఘటన, ఆ తర్వాత దీని వెనకాల కారణాలు, ఆ తర్వాత ప్రజలు పౌరులు ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలి అన్న కొంత చర్చా వేదికలో ఈరోజు పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ భారతదేశంలో మీరు చూసుకుంటే ఈ ఉగ్రవాదం అన్నదానికి చాలా సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశంతో ఎప్పుడు కూడా డైరెక్ట్ వార్ అన్నది చేయలేరు కాబట్టి ఈ ప్రాక్సీ వార్తో ఎప్పుడూ వస్తుంటారు. అంటే ఉగ్రవాద దాడులు, తర్వాత వచ్చేసి నార్కో టెర్రరిజం అంటే మాదక ద్రవ్యాలు, తర్వాత వచ్చేసి ఫేక్ కరెన్సీ, వీటి ద్వారా ఎన్నో సంఘటనలు జరిగాయి. భారతదేశంతో డైరెక్ట్గా యుద్ధాలు ఎప్పుడైతే జరిగాయో వాటన్నిటిలో కూడా వాళ్ళకు తెలుసు ఏ విధంగా భారతదేశాన్ని నేరుగా మనం ఎదుర్కోలేమని. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఒక ఏకాకి అయిన పాకిస్తాన్ వాళ్ళ ఉనికిని తెలియజేసుకోవడానికి ఈ విధంగా పహల్గాంలో ఈ చర్య జరిగింది. తర్వాత కశ్మీర్ బ్రహ్మాండంగా ముందుకు వెళుతోంది. అక్కడ పిల్లలందరూ యువతరానికి ఉద్యోగాలు వస్తున్నాయి, తర్వాత ఆర్థికంగా పెట్టుబడులు వస్తున్నాయి, ఆ తర్వాత ఆ ప్రాంతం మళ్ళా టూరిస్టులు బ్రహ్మాండంగా పూర్వస్థాయిలో ఉంది. కాబట్టి వీటన్నింటినీ కూడా తట్టుకోలేక ఏదైనా చేయాలి, మేము మా ఉనికిని కూడా చాటుకోవాలన్న ఉద్దేశంతో ఈ విధమైన సంఘటన జరిగింది. దానికి మన ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు స్పష్టంగా తెలియజేశారు, ఈ దాడిలో పాల్గొన్న వారిని ఎవరినీ వదలం, వారు భూభాగంలో ఎక్కడున్నా కూడా వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామన్నది. కాబట్టి మన డిఫెన్స్ ఫోర్సెస్ కూడా వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, ఎప్పుడు ఏ టార్గెట్ని ఏ విధంగా మీరు చేయాలన్నది ఫ్రీ హ్యాండ్. కాబట్టి రాబోయే కాలంలో ఖచ్చితంగా మన డిఫెన్స్ ఫోర్సెస్ వాళ్ళు they are very well trained, ఆ విధంగా తీసుకొని చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారన్నది మనందరికీ కూడా సుస్పష్టంగా ఉంది. బట్ ఓన్లీ థింగ్ is వేచి చూడాలి ఇప్పుడు ఏ విధంగా చేస్తాం. ఇంటర్నేషనల్ ప్రెషర్ కూడా తెచ్చి ఈ విధమైన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్లో వాటన్నింటినీ వాళ్ళందరి మీద వాళ్లే చర్యలు తీసుకునేటట్టు కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా అక్కడ పాతుకుపోయిన దావూద్ ఇబ్రహీం కావచ్చు, తర్వాత వచ్చేసి మౌలానా మసూద్ అజర్ కావచ్చు, వీరందరినీ కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం వారి ద్వారానే చేయించే ప్రయత్నం భారతదేశం ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాదం వల్ల ప్రభావితమైన దేశాలు చాలా ఉన్నాయి, ఇన్క్లూడింగ్ అమెరికా.
ఎందుకంటే అక్కడ ట్విన్ టవర్ను బ్లాస్ట్ చేసిన ఒసామా బిన్ లాడెన్ ఫైనల్గా పాకిస్తాన్లోనే అతను తలదాచుకున్నాడు. ఇంకా చాలామంది వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరూ కూడా పాకిస్తాన్లో ఉన్నారన్నది స్పష్టంగా తెలుసు. కాబట్టి భారతదేశం ఇంటర్నేషనల్ ప్రెషర్ పెట్టి ఇదొక పర్మనెంట్గా ఈ టెర్రరిజం అన్నదాన్ని పాకిస్తాన్ భూభాగం నుంచి తీసివేసే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ విధంగా ముందుకు తీసుకువెళతారు కూడా.
అంటే ముఖ్యంగా ఏదైతే ఉగ్రవాదులు పోలీసు అంటే జవాన్లకు సంబంధించిన యూనిఫామ్లో వచ్చి అక్కడ దాడికి పాల్పడ్డారు కదా, అంటే ఇదంతా భద్రత వైఫల్యం అనుకోవచ్చా?
భద్రతా వైఫల్యం ఏంటంటే చాలా చోట్ల వాళ్ళు ఈ విధంగా బ్యాటిల్ ఫెటిక్స్తో వచ్చిన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత మళ్ళీ మన ఏ మన దగ్గర నుంచి ఏదైనా లోటుపాట్లు ఉన్నాయన్నది కూడా విచారించుకోవాలి. ఆ ప్రాంతంలో సెక్యూరిటీ ఎందుకు లేదు, ఇంటెలిజెన్స్లో ఎక్కడైనా ఫెయిల్ అయ్యామా, ఇవన్నీ కూడా జరుగుతుంది ఇంటర్నల్. ఎందుకంటే ఇప్పుడు ఎన్ఐఏ వారు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అందులో ఈ విధానాలన్నీ కూడా వారు అందులో కన్సిడర్ చేస్తారు.
అంటే ఇటీవల కాశ్మీర్లో ఒక యూట్యూబర్ కూడా అక్కడ పర్యటించి అక్కడ అసలు కాశ్మీర్లో ఒక ఏదైతే మరో కోణం దాగి ఉందంటూ కూడా ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా అక్కడ కాశ్మీర్ ఇండియాలో భాగం కాదంటూ కూడా బహిరంగంగా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని ఎట్లా చూడవచ్చు? అంటే ఆ లోకల్ వాళ్ళంతా కూడా దాదాపుగా పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే వాళ్ళను ఏరివేయాలంటే ఎలాంటి చర్యలు చేపట్టారు?
యూట్యూబర్లు అన్నవాళ్ళు వాళ్ళు ఒక వేరే విధానంలో వెళుతుంటారు. అది మనం ఎందుకంటే పాపులర్ అవడానికి ఇలా రకరకాలు చూస్తున్నాం. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని వాళ్ళే మన బెట్టింగ్ యాప్స్ కానీ వాళ్ళు ప్రమోట్ చేశారని కూడా చూసాం. కాబట్టి ఈ యూట్యూబ్ కాకుండా మనం జరిగిన సంఘటనను డిస్ ఏ విధమైన డిస్పాషనేట్గా మనం దాన్ని చేయాలి. మన దగ్గర ఏదైనా మిస్టేక్స్ ఉంటే వాటిని కూడా చేసి వాటిలో మనం సరిదిద్దుకొని భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా భారతదేశం యొక్క సెక్యూరిటీ ఫోర్సెస్ మీద ఉంది. అది జరుగుతుంది.
చాలా మట్టుకు లోకల్ సపోర్ట్ ఎక్కువగా పాకిస్తాన్ వాళ్ళకే ఉంది. కాశ్మీర్లో ఉండే చాలా మట్టుకు డెబ్బై శాతం మంది కూడా పాకిస్తాన్కి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. భారత్ మాతకి జై కొట్టడానికి కూడా వెనుకాడుతున్నారు అని చెప్పేసి ప్రధానంగా యూట్యూబర్ చూపించాడు.
యూట్యూబర్ ఈ యూట్యూబర్ గురించి మాట్లాడదు. యూట్యూబర్లు ఎప్పుడు కూడా సెన్సేషనలిజం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే కశ్మీర్ రెండు వేల పంతొమ్మిది నుంచి పూర్వపథానికి వచ్చింది. వాళ్ళందరూ కూడా చక్కగా డబ్బులు సంపాదించుకున్నారు, టూరిజం పెరిగింది, దాని ఆధారంగానే ఉంటారు. రేపు ఇవన్నీ కూడా వెళ్ళిపోతే మళ్ళా వాళ్ళు పేద స్థితికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇది కశ్మీర్ వాళ్ళకు కూడా తెలుసు. కొంతమంది ఉంటారు డెఫినెట్గా సానుభూతి పరులు వాళ్ళు ఉంటారు. అందరూ అలాగా ఉంటారని మనం ఒక యూట్యూబర్ చెప్పినట్టు చెప్పడం అది తప్పు. ఎందుకంటే ప్రతి సమాజంలో కూడా రెండు పర్సెంట్ ఇలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళని ఆధారంగా మిగతా వాళ్ళకి ఈ విధంగా ఆపాదించడం కూడా అది కరెక్ట్ కాదు.
లక్ష్మీనారాయణ చెప్తున్నట్టుగా కూడా ఈ ఉగ్ర దాడికి హేయమైన చర్య, దీనికి భారత ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటుంది, ఉగ్ర మూలాలను కూడా కనిపెట్టి వారందరినీ కూడా మట్టుబెట్టే ప్రయత్నం చేస్తుందంటూ కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, SWETHA TV, Karimnagar.